Praise the Lord. ఈరోజు వాగ్దానం ఆది కాండము 18వ అధ్యాయం 14వ వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మన దేవునికి అసాధ్యమైనది ఈ లోకంలో ఏది కూడా లేదు. ఆయనకి సమస్తము సాధ్యమే. కొన్ని సందర్భాలలో ఎన్నో పనులు పెట్టుకుంటాం, కానీ ఆ పనులన్నీ నెరవేర్చాలన్నా మనకి అసాధ్యము. మన శక్తికి సాధ్యం అనుకుంటాం, కానీ మన డబ్బుకి సాధ్యం కాదు, మన శక్తి సామర్థ్యాలకు సాధ్యం కాదు, మన బలానికి మన జ్ఞానానికి సాధ్యము కానివి ఈ లోకంలో చాలా ఉన్నాయి పిల్లలారా. అయితే మనకి అసాధ్యమేమో కానీ మనము ప్రార్థించుచున్నటువంటి దేవునికి సమస్తము కూడా సాధ్యమే. ఆయన సాధ్యపరచగలిగినటువంటి దేవుడు పిల్లారా. ఒక రోజున దేవుడు బైబిల్ గ్రంథంలో అబ్రహామును దర్శించాడు. ఎండవేళ గుడారపు ద్వారం ముందు కూర్చున్నప్పుడు అబ్రహామును దర్శించగా అబ్రహాము తన భార్య ఆయనకి చక్కని ఆతిథ్యమును వారు అక్కడ ఏర్పాటు చేశారు. ఆతిథ్యమును స్వీకరించిన తర్వాత, అబ్రహామా, నీ భార్య అయిన శారా ఎక్కడా అని చెప్పానంటే, ఆమె లోపలుంది ప్రభువా అని చెప్పానంటాడు. మీదటికి నేను మరలా ఈ కాలంలో మీ దగ్గరికి వచ్చినప్పుడు నీ భార్య అయిన శారా ఒడిలో ఒక చక్కని బిడ్డను నువ్వు చూస్తావు అని చెప్పగా, లోపల డేరాలో ఉన్నటువంటి శారమ్మ గారు గట్టిగా నవ్వుతుంది. అప్పుడు ఆమె నవ్వినటువంటి విధానాన్ని దేవుడు చూసి చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇది మీకు అసాధ్యమేమో, మీకు బలము లేదని చెప్పి, మీకు శక్తి సామర్థ్యాలు లేవని చెప్పి, మీకు తగినటువంటి ఆరోగ్యం లేదని చెప్పి మీరు బాధపడుతున్నారేమో, కానీ మీరు నమ్మితే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. నీకు అసాధ్యమేమో కానీ నాకు సమస్తము సాధ్యమే అని చెప్పి, మీదటికి కాలం నేను మరలా వస్తాను, ఆ రోజున నీ భార్య అయిన శారా ఒడిలో చక్కని బిడ్డను చూస్తానని చెప్పాడు. అన్నట్టుగానే దేవుడు అసాధ్యమైన దానిని సాధ్యపరిచాడు. 100 సంవత్సరాల వయసులో అబ్రహాముకి శారమ్మ గారికి చక్కటి బిడ్డని దేవుడు అనుగ్రహించి వారిని సంతోషపెట్టాడు. దేవునికి అసాధ్యమైనది ఈ లోకంలో ఏది కూడా లేదు పిల్లారా. ఈ రోజున మనం ఏది అసాధ్యం అనుకుంటున్నాం? ఏదైనా పెళ్లి అసాధ్యం అనుకుంటున్నామా? ఉద్యోగం సంపాదించడం అసాధ్యం అనుకుంటున్నామా? ఇల్లు కట్టడం అసాధ్యం అనుకుంటున్నామా? పొలం కొనటం లేదా పండించడం అసాధ్యం అని అనుకుంటున్నామా? మనకి శక్తి లేదు, బలం లేదని మనం కృంగిపోతున్నామా? ఈ రోజున నువ్వు గనక నమ్మితే దేవునికి సమస్తము కూడా సాధ్యమే. ఆయన సాధ్యపరచగలిగిన దేవుడు. 100 సంవత్సరాల్లో దేవుడు వారికి చక్కటి బిడ్డని ఇచ్చిన దేవుడు ఈ రోజున నీకు దేవుడు ఎందుకు కార్యం చేయలేడు? అబ్రహాము విషయంలో, తన కుటుంబం విషయంలో దేవుడు మేలు చేసినప్పుడు నీ కుటుంబ విషయంలో, నీ పనిబాటల విషయాలలో ఎందుకు దేవుడు అద్భుతాలు చేయలేడు? క్రొత్త నిబంధనలో కూడా ఆయన ఎన్నోసార్లు చెప్పాడు, నాకు అసాధ్యమైనది లోకంలో ఏది కూడా లేదని చెప్పి. ఆయనకు సమస్తము సాధ్యమే. ఎంత పెద్ద శ్రమైనా, ఎంత గొప్ప పనైనా ఈ రోజున ఆయన చేతులకు అప్పగించండి, ఆయన సమస్తమును సాధ్యపరుస్తాడు. దేవుడు మీ ప్రతి పనిని, మీ కుటుంబ పరిస్థితులను, అసాధ్యమైన వాటిని సాధ్యపరిచి మిమ్మల్ని తనకు సాక్షులుగా నిలబెట్టునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాగ్దానం ఎంతమంది అయితే చదువుతున్నారో, విని ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైన కార్యాలు చేసి అసాధ్యమైనవి ఏవైతే ఉన్నాయో ఆ అసాధ్యమైన వాటిని సాధ్యపరిచి నీకు సాక్షులుగా ప్రతి ఒక్కరిని కూడా మీరు నిలబెట్టుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.